హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చీపురుని ఏ రోజు కొనాలి, చీపురుని ఏ రోజు మనం వాడేసిన చీపురుని పడేయాలి, ఏ రోజు చీపురుని కొనకూడదు, ఏ రోజు చీపురుని కొంటే మంచిది అనేది చూసేసేయండి. మనము ఇటువంటి చీపురుని కొని తీసుకొని వచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. చీపురుని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మంగళవారము, శుక్రవారము, అమావాస్య రోజుల్లో చీపురుని కొనుగోలు చేయకూడదు. రెండోది వచ్చేసి గ్రహణానికి ముందు రోజు, గ్రహణం తర్వాత రోజు కూడా చీపురు అనేది కొనకూడదండి. చీపురుని ఎల్లప్పుడూ కృష్ణపక్షంలో కొనుగోలు చేస్తే మనకు మంచి జరుగుతుంది. చీపురుని కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. దీనివల్ల మన ఇంట్లో ధనం అనేది వస్తుంది. పాడైపోయిన పనికిరాని చీపురుని మన ఇంటిని శుభ్రం చేయడానికి వాడకూడదు. అలా వాడితే మన ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. అందుకని మనము చీపురుని కొనేటప్పుడు ఈ రోజుల్లో కొనండి. చీపురుని ఎప్పటికీ కాళ్ళతో తొక్కకూడదు, చీపురుని దాటకూడదు. చీపురు అనేది వంటగదిలో ఎప్పుడూ పెట్టకూడదండి. అలా పెడితే మనకు ఆహారం అనేది దొరకదు. చీపురుని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు గోడకి ఆనించి నిలబెట్టడం అంటారు కదండి, అలా నిలబెట్టకూడదు. ఇలా నిలబెట్టడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా వస్తాయి. చీపురు చూడండి, ఇలాగా నిలబెట్టకూడదు. చాట కూడా చీపురు అమ్మడం ఉంచకూడదు. చీపురుని ఇలాగ పండపెట్టాలి. మీరు చీపురుని వాడిన వెంటనే దాన్ని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపు వెనకాల ఉంచాలి. మీ ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్య వేళల్లో, అంటే చీకటి పడిన తర్వాత ఇల్లు అనేది పగటిపూట మాత్రమే సంధ్య వేళల్లో సమయం కంటే ముందే మన ఇంటిని చీపురుతో శుభ్రం చేసుకోవాలి. లేకపోతే లక్ష్మీదేవి కోపం వచ్చి మన ఇంట్లో ఉంచకుండా వెళ్ళిపోతుంది. చీపురుని నిలబెట్టకుండా నేల మీద పడుకోబెట్టి ఉంచాలి. చీపురు అనేది ఎవరికీ కనిపించని ప్రదేశంలో చీపురుని పెట్టాలి. బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. చీపురు చాట ఒకే ప్రదేశంలో ఉంచకూడదు. ఇంటి లోపల ఇంటి బయటకి ఒకే చీపురు అనేది వాడకూడదండి. మనం ఇంట్లోకి ఒక చీపురు సపరేట్గా వాడుకోవాలి, బయటకైతే ఒక చీపురు సపరేట్గా వాడుకోవాలి. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో పూజ గదిని తుడుచుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడూ కొలువై ఉంటుంది. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం చేయించిన తర్వాత అప్పుడు దాకా వాడిన చీపురుని పడేసి కొత్త చీపురుని తర్వాత రోజు టాంచి వాడండి, మంచి జరుగుతుంది. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతికాయం పెట్టిన శుభ్రం చేసిన స్థలంలో వాడిన చీపురుని మరలా వాడకండి, కొత్తది వాడుకోవాలి, పడేయాలి దాన్ని.
ఈ విధంగా చీపురుని అయితే వాడే విధానం అండి. కానీ మనం కొత్త చీపురుని తీసుకొని వచ్చినప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అది ఎక్కువ రోజులు రావాలన్నా దాంట్లో ఉండే డస్ట్ అంతా పోవాలంటే ఏం చేయాలనేది చూసేసేయండి. చూడండి, ఇలాగ కొత్త చీపురుని అయితే నేను తీసుకొని వచ్చాను. మీకు క్లీనింగ్ అయితే చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందు దాన్ని వెనక భాగం కట్ చేసేసుకొని ఒక హాఫ్ భాగానికి కవర్ అయితే ఉంచి ఇలా నేలకేసి మనం ఎక్కడైతే చిమ్ముతామో చిమ్మే సైడ్ ఉంటుంది కదండి చీపురు, ఆ సైడ్ని అయితే ఈ విధంగా కొట్టండి నేలకేసి. ఇలా కొడితే దాంట్లో ఉండే దుమ్మంతా పడిపోతుంది. ఇదే విధంగా గోడ కానిచ్చి కూడా ఇలాగ కొట్టండి. ఇలాగ మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే దాన్ని ఆ విధంగా చేశారంటే చూడండి ఎంత దుమ్ము అనేది వచ్చిందో. అది ఫస్ట్ టిప్ అండి. సెకండ్ టిప్ వచ్చేసి మనం దువ్వుకుంటాం కదండి దువ్వెనలు, అటువంటి పాడైపోయినట్టు పాతవైనా ఉంటాయి కదా ఇంట్లో, అటువంటి దువ్వెన ఒకదాన్ని తీసుకొని చూడండి ఇలాగా మనం జడ దువ్వినట్టుగా చీపురుని దువ్వేశారంటే అన్ని వైపులా ముందు తిప్పి వెనక్కి సైడ్న అంతా దువ్వేశారంటే చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో దాంట్లో ఉండి దుమ్ము. దీన్ని మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే మనం ఇల్లు చిమ్మేటప్పుడల్లా ఒక 10 డేస్ దాకా 1 వీక్ దాకా రాలుతూనే ఉంటుందండి. మనం చిమ్మిన చెత్త కంటే ఈ చిమ్మేటప్పుడు పడే ఈ చీపురు డస్ట్ అనేది ఎక్కువైపోతుంది ఇంట్లో. అందుకని కొత్త చీపురు తెచ్చినప్పుడు ఈ విధంగా అయితే మీరు ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోండి. చూడండి ఇలాగా నీట్గా దువ్వెనతో దువ్వేసేయండి. 1కి 2 సార్లు దువ్వారంటే నీట్గా దాంట్లో ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇంక మరలా మనం చిమ్మేటప్పుడు డస్ట్ అయితే పడదు, చాలా నీట్గా శుభ్రం అయిపోతుంది. మీరు ప్రతిసారి ఎప్పుడు చీపురు కొత్త చీపురు తెచ్చినా కూడా ఒక్కసారి ఒక 5 నిమిషాలు ఇలాగా చేసుకున్నారంటే మీకు ఈజీగా నీట్గా ఉంటుంది. చీపురు కూడా మనకు ఎక్కువ రోజులు వస్తుందండి. మనం ఆ డస్ట్ అనేది అలాగే పెట్టడం వల్ల కూడా అది తొందరగా పాడైపోతుంది, క్లీన్ అయితే అవ్వదు. మనం చెత్త చిమ్మినప్పుడు కూడా ఇంకా దాంట్లోకి వచ్చేసి ఇరుక్కొని అది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, డస్ట్ అంతా వచ్చేసింది కదా. మీకు న్యూస్ పేపర్లో కనిపిస్తుంది కదా డస్ట్ అనేది, చూడండి ఎంత వచ్చిందో. ఇలాగైతే మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి మీకు ఇదిలిచ్చి చూపిస్తున్నాను. చాలా వరకు తగ్గిపోయింది కదండి, అసలు ఆల్మోస్ట్ తగ్గిపోయింది, పడ్డం అంతా అయిపోయింది. దీంట్లో ఉండే డస్ట్ అంతా వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం లైట్గా పడ్డదండి, ఇది కూడా ఇంకొక టిప్ తోటే పోతుంది. ఇప్పుడు ఈ అంచులు ఉన్నాయి కదండి చీపురుకి, అవి సమానంగా ఉండవు. మనం ఇంటికి తెచ్చుకుని చీపురు తెచ్చుకున్నప్పుడు సమానంగా ఉండకపోతే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని సమానంగా చేసుకోవడం వల్ల మనం చిమ్మేటప్పుడు మన ఇంట్లో ఉన్న డస్ట్ అయితే నీట్గా వచ్చేస్తుంది సమానంగా. ఇలాగైతే కట్ చేసుకోండి. చూడండి కుచ్చిగా నీట్గా వచ్చేసింది చీపురు అయితే.
ఇప్పుడు చీపురులో వచ్చిన డస్ట్ అంతా నీట్గా పేపర్లో ఎత్తి పడేసేసి మీకు చిమ్మి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా చిమ్ముతుందో నేలనైతే చీపురు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.